వినా వెంకటేశం ననాథో ననాథः సదా వెంకటేశం స్మరామి స్మరామి.
Hey guys, good morning, నమస్తే. అందరు ఎట్లున్నారు? ప్రస్తుతానికి చీకటి మామిడి విలేజ్లో ఉన్న యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మలవరం మండలం. ఈరోజు 28 తారీఖు. ప్రత్యేకత ఏంటంటే చక్కెర తీర్థము. నిన్న మొన్న స్వామివారికి సంబంధించిన కళ్యాణ మహోత్సవము మరియు రథోత్సవము, రథ హోమము ఇవన్నీ చూసినాం కదా. సో ఈరోజు చక్కెర తీర్థం సంబంధించి విశిష్టత ఏంది, ఈ గొప్పతనము అది ఏంటిది అనేది తెలుసుకోవడానికి ఈ వీడియో మంచిగా ఉంటుంది. సో మన వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేసేస్తున్నారు పంతులు అర్చకులు మొత్తము స్వామివారి చక్రతీర్థానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని మనం చూడబోతున్నాము. స్వామివారికి ఆ చక్రతీర్థం ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అసలు అని నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. కానీ స్వామివారిని చూస్తుంటే తిరుమలనాథ స్వామిని రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత మంచిగా ముస్తాబయ్యిండు. నాకైతే చూస్తుంటే దగ్గర నుంచి చూస్తున్నా కదా, నాకైతే సూపర్ అనిపిస్తుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా తిరుమలనాథ స్వామికి హారతులు ఇచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ మళ్ళీ టెంపుల్ చుట్టూరా దేవుడికి ప్రదక్షిణలు చేస్తారు. ఇంకా ప్రదక్షిణ చేసి మళ్ళీ బయటకు వచ్చేసినాం. ఇంకా చూసిర్రు కదా, బయటకు వచ్చేసినాము. ఇంకా ఇక్కడ నుంచి ముందరికి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాము, స్వామివారి వీధుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఫ్రెండ్స్, ఇంకా చూస్తున్నారు కదా, అందరు కలిసి హోలీ ఆడుతున్నారు. ఇంకా ఫుల్ సంతోషంగా ఆనందంగా మంచిగా హోలీ ఆడుతున్నారు, కలర్లు పూసుకుంటున్నారు. ఇట్లా ఆడతారంట. దీనికి సంబంధించిన విశ్లేషణ ఉంటుంది, మళ్ళీ అర్చకులు చెప్తారు, దీనికి సంబంధించిన మంచిగా విశ్లేషించి చెప్తారు మనకి. మళ్ళీ ఏంది అని అనుకోవద్దు, ఓకేనా? మంచిగా ఉంటుంది ఫుల్ చూడుర్రి. ఆఖరికి పంతుల మీద కూడా ఏడని పోతున్నాడు, అగో వేసేసిండు, అర్చకుల మీద కూడా జల్లేసిండు. ఇంకా కోలాహలంగా ఉంటుంది ఇక అంతే. ఇంకా ఇవన్నీ ఆలోచించాం కదా, ఈ దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు అందరూ మంచిగా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఈ బ్రహ్మోత్సవాలు నేను దగ్గరుండి చూస్తున్నా కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక 20 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ ఇదే జాతరలో వచ్చి ఇంత ఆనందంగా మంచిగా వీడియోలు తీస్తున్నా, మంచిగా మీ అందరికీ కూడా చూపిస్తున్నా కదా, నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది.
సో హోలీ అయిపోయింది. ఇంకా తర్వాతకి స్వామివారి వీధుల నుంచి మళ్ళీ ఈ చక్రతీర్థం సంబంధించి కోనేరు ఉంటుంది. స్వామివారికి సంబంధించి ప్రత్యేకంగా ఉంటుంది ఆ కోనేరు. ఆ కోనేరుకి ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఇంకా మంచిగా డప్పుల చప్పులలో హ్యాపీగా చూడండి, స్వామివారిని దగ్గర నుంచి తీస్తున్నా, ఎంత బాగా ఉన్నాడు. ఫ్రెండ్స్ చూడండి, చక్రతీర్థం కోనేరు, స్వామివారి యొక్క కోనేరుకు వచ్చేసినాం. ఇంకా స్వామివారికి ఇక్కడ మళ్ళీ పూజ జరిపిస్తారు. పూజలు జరిపించి మళ్ళీ హారతులు ఇచ్చి ఆ తర్వాత స్వామివారికి ఆ కోనేరులో ఇంకా స్నానం చేయిస్తారు. ఇంకా
సానో మంత్రేషు మూర్జన్వహానా ధేనుర్వాజస్వానుదృష్టదైతో అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతైతేంగ్రిహం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ శుభాభిధాత్రంచాశుభే శోభనే మంగళే ప్రసాద్. ఓం శాంతి శాంతి శాంతి. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాతు భేషజం ఎన్నో అస్తు ద్విపదే చంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః. ఓం శాంతి శాంతి శాంతి. బాజా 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 తిరుమల స్వామి గోవింద.
వచ్చే సంవత్సరం వరకల్లా ఇది గుండం రెడీ కావాలని మాకు వచ్చే నెక్స్ట్ ఇయర్ మన గుండం రెడీ చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక 3 కోట్లు శాంక్షన్ చేసి గుండాలు అన్ని పట్టియాలని చెప్పేసి తిరుమల స్వామి గోవిందా.
తిరుమల స్వామి గోవిందా, తిరుమల స్వామి గోవిందా.
ఫ్రెండ్స్ చూసిర్రు కదా, తిరుమలనాథ స్వామి యొక్క స్నానం ఆచరించడం అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ప్రజలు ఎవరైతే ఉన్నారో భక్తులు ఉంటారు కదా, చుట్టుపక్కల భక్తులు ఎవరైనా చేయొచ్చు అంట అందులో. సో చేస్తే మంచిగా ఏదైనా దోషాలు ఉన్నా ఇంకా అన్నీ వెళ్ళిపోతాయి అని చెప్పి చెప్తున్నారు అర్చకులు. ఇంకా ఇట్లే అందరు చేస్తారు. తర్వాత మళ్ళీ పూజ ఉంటదంట. సో ఆ పూజ ఏందనేది చూద్దాం మరి.
మంగళం మంగళాశాసనపరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృత. తిరుమల స్వామి గోవింద, వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద.
ఫ్రెండ్స్ ఇంకా స్వామివారి కోనేరులో వాటర్ తీసుకొని పంతులు గారు ఏం చేస్తున్నారంటే అవి సంప్రోక్షణ చేస్తున్నారు, అంటే చల్లుతున్నారు. అది ఏంటంటే మనం ఏమన్నా తెలియకుండా స్వామివారి పూజలో ఏదైనా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, వాటిలో ఏదైనా తప్పులు జరుగుంటే క్షమించు స్వామి అని చెప్పి మనం వేడుకున్నట్టు అని అర్చకులు చెప్తున్నారు. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకా మళ్ళీ మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోతాం. ఇంకా గర్భగుడిలోకి వెళ్ళిపోయి మళ్ళీ స్వామివారికి అక్కడ పూజ చేసి హారతులు ఇచ్చేసి యథావిధిగా మళ్ళీ ఆ టెంపుల్లోనే స్వామివారి ఎక్కడైతే ఉంటారో అక్కడ ఆ స్థానానికి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పూజిస్తారు. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సో నచ్చితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఓకేనా? ఇంకా మంచి వీడియోలు తీస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ పంతులు గారి విశ్లేషణ ఉంటుంది. ఈ చక్రతీర్థం యొక్క ప్రత్యేకత ఏంది అనేటువంటి దానిపైన పంతులు గారు మనకి విశ్లేషణ ఇస్తారు. ఓకేనా? Don't miss it.
ఏడుకొండలవాడ గోవింద, వెంకటరమణ గోవింద. జై శ్రీమన్నారాయణ. శ్రీ భూదేవి శ్రీదేవి సమేత తిరుమలనాథస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలో భాగంగా ఈరోజు క్రోధినామ సంవత్సర బహుళ ఫాల్గుణ మాస బహుళ చతుర్దశి రోజు స్వామివారి యొక్క ఉత్సవ పరిసమాప్తికి పరిసమాప్తిలో భాగంగా చక్రవరి చక్రతీర్థం అంటే అవభృత స్నానం అంటే ఈ బ్రహ్మోత్సవాలలో తెలిసి తెలియక ఏమైనా దోషాలు ఏమైనా తప్పులు జరిగినచో అప్పుడు ఆ చక్రతీర్థాన్ని స్వామివారి కోనేరులో ముమ్మారు స్నానం చేయించి తద్వారా ఆ యొక్క శేష జలాన్ని మిగతా అన్ని స్థలాలలో భక్తుల మీద ఈ యొక్క సంప్రోక్షణ చేస్తే మనము తెలిసి తెలియక చేసినటువంటి ఏమైనా దోషాలు తప్పులు ఉంటాయి కూడా అవన్నీ కూడా దీంతో ఉపశమనిస్తాయని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కనుక ఈ యొక్క చక్రవరితోటి ఈ యొక్క ఉత్సవాల సమాప్తి అవుతున్నట్టుగా తెలుస్తుంది. అట్లాగే ఈరోజు సాయంత్రం నుంచి భక్తులు చేసుకునేటువంటి మొక్కుబడి సేవలు భక్తులందరూ కూడా వారి వారి కోరికలు తీర్చేందుకు ఇక్కడ స్వామివారికి మొక్కుబడి సేవలు చేయిస్తారు. అది హనుమంత సేవ, గరుడ సేవ మరియు అశ్వవాహన సేవల మీద ఈ యొక్క మొక్కుబడి సేవలు చేస్తుంటారు. కనుక ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి భక్తుల యొక్క మొక్కుబడి సేవలు ప్రారంభమవుతాయి. కనుక మొక్కుబడి సేవలు తీయించేటువంటి భక్తులందరూ కూడా దేవస్థానం వద్దకు ఇచ్చేసి దానికి తగినట్టు రుసుము చెల్లించి రసీదును పొంది మొక్కుబడి సేవలు తీయించవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
సో ఫ్రెండ్స్ చూసారు కదా చక్రతీర్థం విశేషాలు. చక్రతీర్థం అంటే పంతులు గారు చెప్పినారు కదా, విన్నారు కదా. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో కొద్దిగా లైక్ చేస్తే ఏమవుతుందంటే మన వీడియో రీచ్ అయిపోతుంది, ఓకేనా? సో సాయంత్రం మళ్ళీ బండ్ల బోనాలు ఉంటాయి. ఆ కార్యక్రమం నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ఎందుకంటే ఆల్రెడీ లాంగ్ లెంత్ అయిపోయింది వీడియో. సో ఇప్పుడు ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. సో మళ్ళీ సాయంత్రం బండ్ల బోనాలు వస్తాయి కదా, అప్పుడు కలుద్దాం ఇంకా.